Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, dil raju గారు మొన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పడం చూస్తున్నాం, తన పైన ఎవరైనా పిచ్చి పిచ్చి వార్తలు రాస్తే వాళ్ళ తాటా తీస్తామని చెప్పేసి ఒక ప్రెస్ మీట్లో ఆయన వార్నింగ్ ఇచ్చారు. సో అంతలోపే ఇప్పుడు మళ్ళీ ఆయనకు సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది సార్. ఆయన ఒక వ్యక్తి పైన ఫుల్ ఫైర్ అవ్వడం, దాన్ని ఆపడానికి వచ్చిన వ్యక్తి పైన కూడా ఆయన ఫైర్ అవ్వడం, ఆ వీడియో తీసే వ్యక్తిని ఆపే అని చెప్పేసి చూడడం. సో ఏమైంది అసలు, ఇంత ఎక్స్ట్రీమ్ లెవెల్కి ఆయన ఎందుకు వెళ్ళారు, అసలు ఏం జరిగింది సార్?
యా, ఈ రెండు నేను కూడా చూశాను. అంతకుముందు కూడా ఛాంబర్లో ప్రెస్ మీట్ కూడా వీడియో చూశాను నేను. అంటే బేసిక్గా ఏంటంటే సంక్రాంతికి ఎక్కువ సినిమాలు రిలీజ్ రిలీజ్ అవుతున్నప్పుడు ఈ గొడవ ఎవ్రీ ఇయర్ ఉంటుంది.
అవును.
ఈ రేసులో ఎప్పుడైనా కూడా బలహీనులు ఎవరు ఉంటారో పోటీలో వాళ్ళే దెబ్బ ఎక్కువ తగులుతుంది. పెద్దవాళ్ళకి కూడా తగలదని కాదు, కానీ వాళ్ళు రకరకాల పద్ధతుల్లో దాన్ని జయించగలరు. ఎవడు వీక్గా ఉంటే పోటీ అనేది వాళ్ళకే జరుగుతుంది. ఎక్కువగా ఏంటంటే మన సమాజంలో ఈ ఈ సినిమానే కాదు, ఏ వ్యాపారమైనా బలవంతుల పోటీలోకి బలహీనుడు ఎంటర్ అయినప్పుడు వాళ్ళకి సహజంగానే దెబ్బ ఎక్కువ తగులుతుంది. తగిలితే అయినా కూడా దాంట్లో నుంచి కూడా సక్సెస్ అయ్యే వ్యాపారాలు చాలా ఉన్నాయి. స్టార్టప్ కంపెనీలు చూస్తున్నాం, చిన్న చిన్నవి పెట్టుకుంటారు వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళతో కూడా ఢీకొని నిలబడిన సందర్భాలు ఉన్నాయి. అట్ the same time చాలా వ్యాపారాలు కేవలం వాళ్ళకున్న రాజకీయ పలుకుబడితోనే నెట్టుకొస్తున్న ఇవి కూడా మనం చూస్తున్నాం. అదానీలు అంబానీలు ఎలా పైకి వచ్చారో చూస్తున్నాం. అంటే బీజేపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళు పెద్ద ఎత్తున రావడం, అట్లాగే కొన్ని రకాల కంపెనీలు కూడా వాళ్ళకు అనుకూలమైన గవర్నమెంట్స్ ఉన్నప్పుడు అవి గ్రోత్ చాలా పెద్ద స్థాయిలో ఉంటాయి.
ఓకే.
ఆ మధ్య ఒక London based economist monopoly companies మీద ఒక రీసెర్చ్ చేశాడు. రీసెర్చ్ చేసి ఆయన ఒక వీడియోలో మాట్లాడితే ఆ వీడియో నేను చూసా. ఆ వీడియోలో ఏం చెప్పాడంటే వాళ్ళ టీము లండన్లో చాలా కాలము వాళ్ళకి ఇన్వెస్ట్మెంట్ ఫర్మ్ ఉంది. ఆయన ఇక్కడికి వచ్చి వీళ్ళు కంపెనీల్ని స్టడీ చేస్తే కంపెనీలు కొన్ని ఆయన ఏమన్నాడంటే నాటీ థింగ్స్ అన్నాడు సరదాగా. అంటే నాటి కొన్ని మోసాలు చేస్తున్నాయి.
Okay.
సో వీళ్ళు ఒక మూడు ఏరియాల్లో మోసాలు చేస్తున్నాయి కంపెనీలు అనేది కనిపెట్టారు.
Okay.
సరే వాళ్ళనే అడుగుదాము వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారో అని ఈ టీము ఆ కంపెనీల దగ్గరికి వెళ్ళి ఆ కంపెనీల యజమానులతో మాట్లాడితే వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు కొత్తగా లండన్ నుంచి వచ్చారు కదా సార్, మీకు సరిగ్గా మీకు థియరీ నాలెడ్జ్ ఉండొచ్చు కానీ మీకు సరిగ్గా నాలెడ్జ్ లేదు, మేము యాక్చువల్గా ఆరు చోట్ల మోసాలు చేస్తున్నాం, మీరు మూడే కనిపెట్టారని చెప్పారంట. సో అంటే ఆయన ఏం చెప్తాడంటే, సౌరభ్ ముఖర్జీ ఆయన పేరు, London economist.
Okay.
ఆయన చాలా పుస్తకాలు కూడా రాశారు ఈ కంపెనీల మీద, దాదాపు ఆరేడు పుస్తకాలు రాశారు.
సో ఆయన ఏం చెప్తాడంటే, ఒకప్పుడు నైన్టీన్ థర్టీస్లో కూడా అమెరికాలో ఈ కంపెనీస్ అంతా కూడా ఇలాగే వ్యవహరించాయి. అంటే మోనోపలి లేకుండా కంపెనీలు డెవలప్ కావడం అనేది ఇవాళ ఇండియాలో కష్టము, డెమోక్రటైజ్ అయితే కష్టం. అవి మోనోపలితోనే పెద్ద కంపెనీలు సర్వైవ్ అవుతున్నాయి, సక్సెస్ అవుతున్నాయి.
ఓకే.
అంటే ఒక రంగంలో మోనోపలి అవ్వాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు యాపిల్ ఫోన్ ఉంది. యాపిల్ ఫోను ఒక దాంట్లో మోనోపలి క్రియేట్ చేయగలిగింది ఏ కారణాలతో అయినా, అది దానివల్ల సర్వైవ్, దానికి ఈక్వల్గా ఇంకేది కూడా రాలేకపోతుంది.
ఓకే.
అనేక సెల్ ఫోన్లు వస్తున్నాయి, వేలాది కంపెనీలు వస్తున్నాయి, అయినా కూడా యాపిల్ని బీట్ చేయలేకపోతుంది. అది ప్రాపర్గా వెళ్తుంది. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారంటే గవర్నమెంట్ ప్రాపకం ఇవన్నీ ఉపయోగించి చేస్తున్నారనేది ఆయన చెప్పింది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే సినిమా ఇండస్ట్రీ కూడా అంతే. సినిమా ఇండస్ట్రీ కూడా ఏంటంటే కొంతమంది హీరోలు, కొంతమంది ప్రొడ్యూసర్లే ఇక్కడ సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. దేనివల్ల వాళ్ళు ఏంటంటే మొత్తం చాలామందికి ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్ వచ్చి సినిమా తీస్తే అతను సినిమా తీసే వరకు ఆలోచిస్తాడు. నీ దగ్గర డబ్బులు ఉంటుంది కాబట్టి సినిమా తీయడం పెద్ద కష్టం కాదు, డబ్బులున్న ప్రతి ఒక్కటి సినిమా తీసేయచ్చు.
అవును.
సినిమా తీసినాక దీన్ని జనంలోకి ఎలా తీసుకెళ్ళాలి, థియేటర్లలో ఎలా వేయాలి, ఈ నాలెడ్జి ప్రొడ్యూసర్కి ఉండదు. తీసేసినాక ఎదుక్కుంటే ఏముండదు.
అవును.
సో ఇది ప్రాపర్గా సినిమా తీసేవాళ్ళు ఏం చేస్తారంటే ఇండస్ట్రీలో ఎస్టాబ్లిష్ అయిన ప్రొడ్యూసర్లు డే వన్ నుంచి లాస్ట్ డే వరకు జనం చేరే వరకు కూడా వాళ్ళు మొత్తం ప్రాసెస్ ఎక్కడ ఏ ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని ముందుగానే ఎలా సాల్వ్ చేయాలనేది తెలుసు వాళ్ళకి.
ఓకే.
ఈ దానివల్ల ఏం చేస్తున్నారంటే రెగ్యులర్గా సినిమాలు తీయాలనుకున్న dil raju కావచ్చు, అల్లు అరవింద్ కావచ్చు, సురేష్ బాబు కావచ్చు, వీళ్ళందరూ ఏం చేశారంటే థియేటర్లు చాలా ఇంపార్టెంట్, థియేటర్లు ఎవరి చేతిలో ఉంటే వాళ్ళే సినిమాల్ని ప్రాపర్గా రిలీజ్ చేసుకోవచ్చు అనేసి వీళ్ళు ఏం చేశారంటే మొత్తం థియేటర్ని పంచుకున్నారు, లీజుకు తీసుకున్నారు. ఒక్కొక్కరు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందల థియేటర్లు వీళ్ళ చేతిలో ఉన్నాయి. అందుకని ఆ నలుగురు చేతిలో థియేటర్లు ఉన్నాయని అంటుంటారు రెటారిక్.
ఓకే. అవును.
దీనివల్ల ఒక లాభం ఒక నష్టం ఉంది వేరే వాళ్ళకి. నిజానికి వీళ్ళు తీసుకోకపోతే చాలా సింగిల్ స్క్రీన్స్ మూతపడేవి, ఎందుకంటే వాళ్ళకి వర్కౌట్ అవ్వకు, నడపలేరు.
ఓకే.
వీళ్ళు ఏంటంటే రెండు వందల థియేటర్లు తీసుకుంటారు కాబట్టి ఒక చోట లాభ లాస్ వచ్చినా ఇంకో చోట కవర్ అవుతుంది. నేను ఆ మధ్య సురేష్ ప్రొడక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడున్న సురేష్ ప్రొడక్షన్ మేనేజరు నా ఎదురుగానే ఎవరెవరితోనూ థియేటర్ల వాళ్ళతో ఫోన్లు చేసి మూడు నెలలు అయింది మీరు, ఆరు నెలలు అయింది డబ్బులు ఇవ్వట్లేదని కొట్లాడుతూ ఉన్నాడు.
అవును.
అంటే వీళ్ళ వీళ్ళకి రావాల్సిన డబ్బులు రావట్లేదు. వాళ్ళు ఏంటంటే ఒక చోట నష్టం వచ్చినా ఇంకో చోట కవర్ అవుతుంది కాబట్టి వాళ్ళు మెయింటైన్ చేయగలుగుతున్నారు. అదే సింగిల్ స్క్రీన్ నడిపేది కష్టం. అందుకని మనకు చాలా సింగిల్ స్క్రీన్లు మూతపడిపోయినాయి. ఎందుకంటే రియల్ ఎస్టేట్ కన్వర్ట్ చేస్తే ఎక్కువ లాభం ఉంది థియేటర్ కంటే స్పేస్తో కంపేర్ చేసుకున్నప్పుడు.
అవును.
అందుకని ఆ రకంగా థియేటర్లు ఇన్ని బతుకున్నాయంటే ఇవాళ, ఎందుకంటే ఇండియాలోనే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ థియేటర్స్ ఉన్నవి number one Andhra Pradesh, number two Tamil Nadu, number త్రీనో number four Tamil Telangana వస్తుంది.
Telangana.
ఇలా ఉండడానికి కారణం ఏంటంటే వీళ్ళ చేతుల్లో సినిమా థియేటర్లు ఉండడమే. అయితే దీనివైపు నష్టం ఏంటంటే చిన్న సినిమాలకి ప్రాబ్లం అయిపోతుంది, దొరకదు.
నేను నా సినిమా నయం డైరీస్ కూడా చూశాను, చాలా కష్టమే. నేను లిటరల్గా అందరిని పోయి అడుక్కున్నాను. వాళ్ళు ఏమంటున్నారంటే, సార్ నా ఆయన ఏషియన్ ఆయన అంటున్నాడు, సార్ నేను నా సినిమా కూడా థియేటర్ లేదు సార్, ఇది పరిస్థితి అని చెబుతున్నాడు. సో ఇది ఏంటంటే ఇప్పుడు వంద థియేటర్లు ఉంటాయనుకో, నువ్వు సినిమాలు ఐదు ఉంటాయి, ఐదుకి ఎన్ని దొరుకుతాయి? పెద్దవాటికి ఎక్కువ ఇచ్చేస్తారు, చిన్నవాటికి ఏ ఆరు ఏడో ఉంటాయి, ఆరో ఏడు థియేటర్లు మిగతా దీనికి కాంపిటీషన్ ఉంటుంది, ఎలా సాధ్యం? సో ఇది అంటే ఉన్న సిచ్యువేషన్ అర్థం చేసుకొని ప్రొడ్యూసర్లు వెళ్ళాలి. సో ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ dil raju క్రైసిస్ గురించి చెప్పాలంటే, dil raju చేతిలో సినిమా సినిమా థియేటర్లు ఉన్నాయి, ప్లస్ ఇవాళ రిలీజ్ అవుతున్న థియేటర్లు, ఇది ఎంత నిజం నాకు కరెక్ట్గా తెలియదు కానీ గుంటూరు కారానికి మాత్రం ఆయనే డిస్ట్రిబ్యూటరు, సైంధవుకి ఆయనే డిస్ట్రిబ్యూటర్ అని, తర్వాత నాగార్జున సినిమా ఏంటి నా సామిరంగకి ఆయనే డిస్ట్రిబ్యూటర్ అని అంటున్నాడు.
హ్మ్. నా సామిరంగా.
మూడు సినిమాలకి నైజాంకి ఆయన డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఈ మూడు సినిమాలకి అడ్డు లేకుండా ఆయన చూసుకుంటున్నాడు, మిగతా వాళ్ళని విత్డ్రా చేయించడానికి ట్రై చేస్తున్నాడు అనేది విమర్శ dil raju మీద ఉంది.
హ్మ్.
అది ఎంత నిజం అనేది తెలియదు.
హ్మ్. ఓకే.
ఏదేమైనా ఆ విమర్శ ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఒకప్పుడు డబ్బింగ్ సినిమాలు రిలీజ్ని వద్దన్నవాడు లాస్ట్ సంక్రాంతి అప్పుడు వారసుడు, అది డబ్బింగ్ సినిమా, ఈయన ప్రొడ్యూసర్ కాబట్టి దాన్ని రిలీజ్ చేయించాడు. ఇప్పుడు చిన్న సినిమా ఒకటి హనుమాన్ అనేది చిన్న సినిమా, దాన్ని రిలీజ్ కానికుండా ట్రై చేస్తున్నాడు ఈయన, దానికి థియేటర్లు దొరకనివ్వట్లేదు అన్న విమర్శ వస్తుంది. అయితే dil raju వాపోయడం వాపోవడంలో ఆయన ఏం చెప్తున్నాడంటే, నేను పెద్ద సినిమాలు ఎక్కువగా వస్తే మీకు థియేటర్లు అన్నిటికీ సర్దడం కష్టం, అందుకని కొంతమంది పోస్ట్ పోన్ చేసుకోండి అని నేను చెప్పాను, అందరికి అప్పీల్ చేశాను. గుంటూరు కారం వాళ్ళేమో వాళ్ళు పెద్ద సినిమా, హీరో పెద్ద, బడ్జెట్ పెద్ద కాబట్టి వాళ్ళు చేసుకునే పరిస్థితిలో లేరు.
హ్మ్.
ఇక వెంకటేష్ నాగార్జునలో కూడా మేము చేసుకోలేమన్నారు. ఇక నేను మిగతా వాళ్ళని అడిగినప్పుడు ఈగిల్ రవితేజ రవితేజ సరే ఇదంతా చూసి నేను విత్డ్రా చేసుకుంటున్నాడు. వాళ్ళ ప్రొడ్యూసర్లు కూడా పీపుల్స్ మీడియా వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి రెడీ అయ్యారు అని మీటింగ్ పెట్టారు.
అవును. హ్మ్.
అయితే వీళ్ళకు కూడా నేను చెప్పాను, ఎవరికి హనుమాన్ వాళ్ళకి, కానీ హనుమాన్ వాళ్ళు ఒక కారణం చెప్పారు. అదేంటంటే మాకు పాన్ ఇండియా సినిమా నేషనల్ లెవెల్లో ఫ్రైడేనే రిలీజ్ అవ్వాలి మాకు, లేకపోతే వర్కౌట్ అవ్వదు మాకు, మాది చిన్న సినిమా అని పేరే కానీ మేము కూడా బడ్జెట్ బాగా పెట్టి తీసాము అని వాళ్ళు అంటున్నారు. దానికి నేను ఇంకా వాళ్ళని ఏం అనలేకపోయాను అని చెప్తున్నారు. వాళ్ళ ప్రొడ్యూసర్ కూడా నిరంజన్ రెడ్డి అక్కడ ఉన్నాడు.
హ్మ్.
సో ఇప్పుడు మీడియా ఏం రాస్తా ఉందంటే ఇది ఇదంతా దిల్ రాజుదే తప్పు అన్నట్టుగా కొన్ని మీడియా సంస్థలు రాస్తున్నాయి. దానివల్ల ఆయనకి సహజంగానే కోపం రావడం ఇది.
ఓకే.
ఎందుకంటే dil raju ఒకడు అనుకుంటే మిగతా వాళ్ళంతా ఏం చేస్తున్నారు? ఒకవేళ dil raju అనుకుందాం, dil raju ఆపేస్తున్నాడు అనుకుందాం, మిగతా ఇండస్ట్రీ వాళ్ళంతా ఏం చేస్తున్నారు?
హ్మ్.
అప్పుడు మిగతా ఇండస్ట్రీ వాళ్ళది తప్పు కదా, దిల్ రాజుని ఎందుకు అలో చేస్తున్నారు వీళ్ళందరూ? కాబట్టి వాళ్ళని ఎందుకు ప్రశ్నించట్లేదు? దిల్ రాజుని ఒక్కడనే ఎందుకు ఏలేదు చూపిస్తున్నారు అనేది మనం ఆలోచించాలి.
అవును.
ఎందుకంటే మిగతా వాళ్ళు ఇప్పుడు ఇందులో పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు కదా, వీళ్ళందరూ ఇప్పుడు నిరంజన్ రెడ్డి ఏమి ఆయన కూడా గట్టిగానే పోరాడుతున్నాడు కదా, మరి ఆయనేమి దిల్ రాజే దీనికి కారణం అని చెప్పట్లేదు, హనుమాన్ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ బయటకు వచ్చి చెప్పట్లేదు.
హ్మ్.
వాళ్ళు చెప్పకుండా మీడియా ఎందుకు రాస్తుంది dil raju మీద? కాబట్టి dil raju ఆక్రోశంలో న్యాయం ఉంది. ఆయన రియాక్షన్ కోపంగా మీడియా మీద ఒరే ఆపురా, ఒరే నువ్వు ఓడరా అని మాట్లాడచ్చు, అది తప్పు ఖచ్చితంగా. ఆయనకి ఎంత ఆవేశం వచ్చినా వేరే మీడియా పర్సన్స్ని ఒరే తరే అని మాట్లాడితే వాళ్ళు కూడా మాట్లాడతారు కదా ఒరే తరే అని, అదే రాంగ్.
అవును.
అది దాన్ని నువ్వు లీగల్గా చూసుకోవాలి, అంతేగాని నేను తాట తీస్తాను తోలు తీస్తానంటే మీడియా వాళ్ళు కూడా తా వాళ్ళ పద్ధతిలో తాట తీస్తారు, అది పెరగడమే. ఆయన కోపాన్ని మనం అర్థం చేసుకోవచ్చు, కానీ ఆయన ఎక్స్ప్రెస్ చేసిన పద్ధతి ఏంటంటే నేను చేతగానోడు అనుకుంటున్నారేమో, నేను సాఫ్ట్గా ఉంటాను అనుకుంటున్నానేమో, నేను కూడా మేము ఈ తాట తీస్తానని ఆ కోపంలో మాట్లాడుతున్నాడు.
హ్మ్.
బట్ అది ఆయన దాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీడియా ఇవాళ ఉన్న మీడియాతో గోక్కుంటే ఏమవుతుందంటే ఎక్కడ దెబ్బ కొట్టాలో అక్కడ కొట్టేస్తుంటారు.
అవును.
కాబట్టి రేపొద్దున ఆయన చేసే సినిమాలకంతా నెగిటివిటీ ప్రాకిపోతుంది. మీడియా వాళ్ళకి ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్ లాగా మీడియాలో కూడా ఒక మీడియా వాళ్ళని ఏదనంటే మిగతా మీడియా వాళ్ళు కూడా హర్ట్ అవుతారు అనకపోయినా.
అవును.
సో దానివల్ల ఏమవుతుందంటే అందరు కలిసి ఆయన తీసే సినిమాల మీద నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది.
హ్మ్.
ఏదేమైనా దాని అలా అనడం కరెక్ట్ కాదు, కానీ ఆయన ఆక్రోశాన్ని అయితే మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఆయన ఒక్కడే కమాండ్ ఉందా ఇండస్ట్రీలో? మరి ఎందుకు ఈ రెండు Telangana chamber of commerce, film chamber of commerce, Telugu film chamber of commerce, producers council ఇవన్నీ ఎందుకు ఉన్నాయి? మరి ఇవన్నీ దిల్ రాజే కంట్రోల్ చేస్తున్నాడా? మరి మిగతా వాళ్ళు ఏం చేస్తున్నారు? కాబట్టి ఇది కాంప్లెక్స్ ప్రాబ్లము, dil raju ఒక్కడిదే కాదు. మిగతా థియేటర్లు తక్కువ, సినిమాలు ఎక్కువైనప్పుడు ఈ ప్రాబ్లం తప్పదు.
రైట్.
సో దీంట్లో ఎవడుకి ఎంత మేనేజబుల్ క్యాప క్యాపబిలిటీస్ ఉంటే వాళ్ళు థియేటర్ రిలీజ్. ఇప్పుడు హనుమాన్ చేసుకున్నప్పుడు హనుమాన్ వాళ్ళు ఆలోచించాలి కదా, పెద్ద సినిమాల రిలీజ్కి మనకు థియేటర్లు దొరకవు అనేది వాళ్ళకి ఉండాలి కదా.
హ్మ్.
వాళ్ళని ఎవరు పెట్టుకోమన్నారు? ఇప్పుడు పెట్టుకొని నాకు థియేటర్లు అంటే ఎందుకు ఇస్తారు ఎవడైనా? వాడి వ్యాపారం, నువ్వు వ్యాపారం, నీ వ్యాపారాన్ని నువ్వు ప్లాన్ చేసుకో, అతని వ్యాపారాన్ని అతను చేసుకున్నాడు.
అవును.
సో dil raju థియేటర్లు నీకెందుకు ఇవ్వాలి వాళ్ళకి ఇవ్వకుండా? సో ఇక్కడ ఇది వ్యాపారం, దీన్ని వ్యాపారానికి సంబంధించిన లాజిస్టిక్స్, రూల్స్, రెగ్యులేషన్స్ అర్థం చేసుకుని నువ్వు వ్యాపారంలోకి దిగాలి. కానీ ఇక్కడేదో నువ్వు చిన్న సినిమాని బతికించాలని dil raju ఎందుకు అనుకోవాలి? ఎందుకు బతికించాలి అతను? అతను కూడా చిన్న సినిమాలు తీశాడు. నువ్వు మరి చిన్న సినిమా తీసినోడు నీకు రిలీజ్కి నీకు ప్లాన్ ఉండాలి. ఆ మధ్య సురేషే వాపోతున్నాడు, మేము మేము ఓకే నాకు కూడా నెట్ఫ్లిక్స్ వాళ్ళు కానీ అమెజాన్ వాళ్ళు కానీ సమాధానం ఇవ్వట్లేదు, ఆడేం జరుగుతుందో మాకు తెలియదు, అదో ప్రపంచం అంటున్నాడు ఆయన.
హ్మ్.
అంటే ఓటీటీ బాధితులు పెద్ద ప్రొడ్యూసర్లు కూడా ఉన్నారు ఇక్కడ.
అవును.
ఏంటంటే ప్రతి వ్యాపారంలో కూడా దాని లాజిస్టిక్స్, దాని ఇవి ఇంటర్నల్ వర్కింగ్స్ అనేవి అర్థం చేసుకొని ఆ వ్యాపారంలోకి ఎంటర్ అవ్వాలి. అంతేగాని నా చిన్న సినిమాని రక్షించండి అంటే ఎందుకు రక్షించాలి నీ చిన్న cinema?
Okay sir, thank you so much sir.
Thank you.